Sri Sathya Sai జిల్లా పుట్టపర్తిలో వయోవృద్ధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తప్పవని జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ తెలిపారు. వయోవృద్ధుల పోషణ సంరక్షణ నియమావళి 2011పై జిల్లా స్థాయి సీనియర్ సిటిజన్ కమిటీ సమావేశం జరిగింది. తల్లిదండ్రులను సంరక్షణ సంబంధించి నిర్లక్ష్యం చేస్తే 3 నెలల జైలు శిక్ష, 5,000 జరిమానా కూడా విధించబడుతుందని అభిషేక్ కుమార్ తెలిపారు.
మూడో కేసు తలుపు పోలీస్ స్టేషన్ సార్. రెండు యూఏలు ఉన్నాయి, ఒకటేమో పీటీ కేసు ఉన్నాయి sir, concern to our district.
So you please go back and try to dispose the cases. What is the action, charge sheet file or conclusive గా క్లోజ్ చేయాలి. Okay,
At least once in a quarter.
ఉంచే స్థితి కనిపించడం లేదు సార్. మనము పరిష్కారం కాని సమస్యలు ఏమైనా ఉంటే పోలీసుల దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. పోలీసులు కూడా కంటే అవసరం లేదు. మన పిల్లలకు మన పిల్లల.
రియాలిటీ. అండ్ మనకి పీజీఆర్ఎస్లో కూడా ఈ పిటిషన్స్ అనేవి పెరుగుతున్నాయి. మీరు అన్నట్టు అవగాహన లేదండి ఇంకా పీపుల్కి. ఇది ఒక యాక్ట్ ఉంది, they can directly approach RDO అన్న అవగాహన లేదు. సో పీజీఆర్ఎస్ పిటిషన్స్ కూడా మేము ఈ యాక్ట్ ద్వారా మేము టేకప్ చేసి డీల్ చేసి వన్ మంత్లో క్లియర్ చేస్తున్నాము. డేటా చూస్తే మేము సోఫార్.
అందరికీ నమస్కారం. ధర్మవరం డివిజన్కి వచ్చేసరికి టోటల్ 10 కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. 10 కేసెస్లో 2 కేసెస్ అనేది డిస్పోజ్ చేయడం జరిగింది. అవి రెండు కూడా ధర్మవరం సంబంధించింది. రిమైనింగ్ 8 కేసెస్లో నియర్లీ ఒక 4 కేసెస్ విత్ ఇన్ 2 వీక్స్లో క్లియర్ చేస్తాము. సో విత్ ఇన్ 3 to 4 వీక్స్లో అన్ని కేసెస్ కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో రీసెంట్గా ఒక కేసు కూడా డిస్పోజ్ చేయడం జరిగింది ధర్మవరం అర్బన్కి సంబంధించి. సో గ్రాండ్ మదర్ వాళ్ళ ఒక మనవడికి రాసిచ్చారు. రాసిచ్చినప్పుడు బాగా చూసుకున్నాడు కొద్ది రోజులు, తర్వాత చూసుకోవట్లేదనే ఒక ఉద్దేశంతో కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇమీడియట్గా టేకప్ చేసి ఆ కేసు కూడా రిజాల్వ్ చేసి ఆమెకి ఆర్డర్ కూడా ఇష్యూ చేశాము. అది ఇంప్లిమెంట్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే హౌస్ ఉందో హౌస్ అనేది ఆ మనవడి నుంచి తీసి ఆమె ఆ ముసలావిడికి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది.
కండక్ట్ చేశారు, ఎవరు కండక్ట్ చేశారు, the pamphlet distribution. And first of all మీరు అది సిస్టమటైజ్ చేయండి అమ్మా. So list of RDO registered cases, disposal report ఒక సమ్మరీ, తర్వాత RDO tahsildar level visit report from superintendent of police, section 24 cases registered dispose report, DMHO visit report. Senior citizen has registered the land to his son, he has nothing for negotiation. Okay. He demands power in his family, he demands respect in his. Okay, so that